అధ్యక్షవర్గం, వేదిక మీదున్న ప్రజా సంఘాల నాయకులు, ఆ సంఘాల భాగస్వామ్య కార్యకర్తలు, రైతులు, ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరికీ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరపున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. శాసన మండలి లోపల, శాసన మండలి బయట ఈ పోరాటాలన్నింటికీ కూడా మద్దతిస్తున్నామని చెప్పి తెలియచేస్తా ఉన్నాం. ప్రత్యక్షంగా పాల్గొంటున్నామని తెలియచేస్తా ఉన్నాం. మోడీ ప్రభుత్వం మూడు దుర్మార్గమైన చట్టాలు చేసినప్పుడు అనేక మంది స్పందించారు. ఉత్తరాదికి చెందినటువంటి స్వరా భాస్కర్ అనే నటి ఏమన్నదంటే, నేను కంచములో తిండి తినేటప్పుడు ఆ రైతుని చూసుకుంటున్నాను, అందుకని ఈ మూడు చట్ట ఈ మూడు దుర్మార్గమైన చట్టాలు నేను వ్యతిరేకిస్తున్నాను, ఈ పోరాటానికి నేను మద్దతిస్తున్నానని చెప్పి చెప్పింది. నేను మట్టి మనిషిని, అందుకనే ఈ పచ్చకొండ వేసుకొచ్చాను. అందువల్ల ఈరోజు ఎన్ని ప్రజా సంఘాలకు సంబంధించి వస్తూత్పత్తి చేసేవాళ్ళు, పంటలు పండించేవాళ్ళు, మేధో శ్రమజీవులుగా పనిచేస్తున్నటువంటి చిన్న చిన్న ఉద్యోగులు, వీళ్ళందరి సమస్యలు దేశ పాలకుడు పరిష్కరించడం లేదు, ఈ రాష్ట్ర పాలకుడు పరిష్కరించడం లేదు. ఆయన మోడీ, ఈయన మోడీకి జోడి, ఆ రకంగా పాలన నడుస్తా ఉంది. మరేం చేస్తాం మనం అందరం? ఎన్నేళ్ళు పోరాడుతున్నాం మనం. అయినా దేశంలోనూ రాష్ట్రంలోనూ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి కాలంలో ఈ ఎనిమిది పదేళ్ల కాలం ఈ దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి మోడీ కావచ్చు, పార్లమెంట్లో మోడీకి మద్దతుగా ఉన్నటువంటి జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీల వాళ్ళ ఎంపీలు కావచ్చు, వీళ్ళందరికీ ఐదేళ్లకోసారి నా గుణపాఠం చెప్పకపోతే మరింత ప్రమాదములోకి పోయే పరిస్థితి ఈ రోజున కనపడుతుంది. ఈ మోడీ పాలనలో రెండు దఫాల పాలనలో ఈ దేశానికి ప్రజలకు అవసరమైనటువంటి ఒక్క మంచి చట్టం ఏదైనా చేసిండేమో సమాధానం చెప్పాలా? డెబ్బై ఐదు సంవత్సరాల పాటు ఈ దేశ శ్రమజీవులు, ఈ దేశ మేధో శ్రమజీవులు కష్టించి సంపాదించుకున్నటువంటి ఈ ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా అంబానీ, అదానీ ఎస్టేట్లుగా అమ్మేసే హక్కు ఈ దేశ పాలకుడికి ఎవడిచ్చాడని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. వారికి మద్దతుగా బల్లగుద్ది బలపరుస్తున్నటువంటి ఈ ప్రాంతీయ పార్టీల ఎమ్మెల్యే ఎంపీలకు కూడా, ఆ పార్టీని కూడా ఎవడిచ్చాడని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇంకేమి మిగిలింది ఈ దేశంలో వీళ్ళకి అమ్మడానికి అనేది కూడా మనకు అనుమానంగా ఉంది. అసలు ఈ దేశంలో ఒక రాజ్యాంగ పరిషత్తు, రాజ్యాంగ సభ కూర్చుని ఆమోదించినటువంటి రాజ్యాంగం వీళ్ళకేమైనా పడుతుందా? దాని మీద ప్రమాణం చేసి రాజ్యాంగ పాలన చేస్తున్నారా, రాజ్యాంగేతర పాలన చేస్తున్నారా? ఇప్పుడే జర్నలిస్టు మిత్రుడు చెప్పాడు, పైన ఆయన ప్రెస్ మీట్ పెట్టడు, కింద ఈయన ప్రెస్ మీట్ పెట్టడు, మీడియా ముందుకి రారు ఆ అని చెప్పి. ఈ దేశ రాజ్యాంగం ప్రాథమిక హక్కులు ఇచ్చింది, ఆదేశిక సూత్రాలు కూడా ఇచ్చింది. కానీ ప్రాథమిక హక్కుల్లో పెట్టుబడిదారులకి, దోచుకున్న వాళ్ళకి కావాల్సిన హక్కులు ఇచ్చింది. అందుకనే ఈ దేశం తెగ బలిసిన కూడా ఇదిగో ఇక్కడ కూర్చున్నటువంటి మనందరికీ ఆదేశిక సూత్రాలున్నాయి, ఆదేశిక సూత్రాలున్నాయి. నువ్వు కనీస వేతనం గురించి మాట్లాడినా, ఉపాధి గురించి మాట్లాడినా, వైద్యం గురించి మాట్లాడినా, గిట్టుబాటు ధరల గురించి మాట్లాడినా, ఇవన్నీ ఆదేశిక సూత్రాల్లో ఉన్నాయి. అందువల్ల వాళ్ళకేమో హక్కులు, మనకేమో అమలు జరగనటువంటి ఆదేశ సూత్రాలు. ఇది డెబ్బై మూడేళ్ల సంవత్సరం, ఈ డెబ్బై మూడేళ్ల సంవత్సరాల్లో ఈ రాజ్యాంగం అమలు జరిగిన తీరనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే మనం చేసినటువంటి పోరాటాలన్నీ కూడా, చేస్తున్న పోరాటాలన్నీ కూడా ఈ ఆదేశిక సూత్రాలని చట్టబద్ధంగా అమలు చేయమని చెప్పే మన పోరాటాలన్నీ కూడా. ఈవేళ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు.
వాళ్ళకి ఈ రోజున నెలల తరబడి జీతాలు లేవు. నిన్న ఒక ఎన్పిఎం నేషనల్ హెల్త్ మీరు హెల్త్ మిషన్ లో పనిచేసేటువంటి వాళ్ళు చెప్తున్నారు, పదేళ్ళైనా మా జీతాల్లో మార్పు లేదు, ఇరవై ఏడో తేదీ వచ్చినా మాకు జీతాలు లేవు. సమగ్ర శిక్షణలో పనిచేస్తుంటే వాళ్ళు మూడు నెలల నుంచి జీతాలు లేవు. కాంట్రాక్ట్ ఉద్యోగుల జీతాలు పెంచలేదు, అవుట్సోర్స్ ఉద్యోగుల జీతాలు పెంచలేదు. ఐదేళ్లు ఈయన కాలం గడిపేసినటువంటి పరిస్థితి అన్నమాట. ఆయనేమో జాబ్ అన్నాడు, కేంద్రంలో మోడీ లక్షల కోటి జాబ్ అన్నాడు, ఈయనేమో డిఎస్సి మొత్తం అధికారంకి వచ్చిన ప్రతి జనవరిలో కూడా నేను ఉద్యోగ డిఎస్సీలు, టీచర్స్ డిఎస్సీలు వేస్తానని చెప్పాడు. మరి ఇప్పుడు మనం అందరూ ఏం చేయాలో తెలుసుకోవాలి. ఇటీవల మనోళ్ళు ఏదో నిరుద్యోగ సదస్సు పెట్టారు, అందులో చెప్పాను నేను, జాబులు ఇవ్వని వాడి జాబు పీకేలో, కొలువులు ఇవ్వని వాడి కొలువు దించాలో. ఇది ఇప్పుడు నిరుద్యోగులు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, మనందరం అనేటువంటి కర్తవ్యం అనేటువంటి మనం అర్థం చేసుకోవాలి. ఈవేళ విద్యారంగం గురించి టచ్ చేయమని చెప్పి చెప్పారు నాకు. ఈవేళ దేశంలో విద్యా విధానం, రాష్ట్రంలో విద్యా విధానం మనలో చాలా మందికి ఎట్లా ఉందనేటువంటి ప్రజా సంఘాల వరకు, కార్యకర్తల వరకు మనకి అర్థమైనటువంటి పరిస్థితి. ఈవేళ ఇప్పుడు ఈ దేశ రాజ్యాంగ లక్ష్యాలైనటువంటి ఆ ప్రియాంబులకి వ్యతిరేకంగా మోడీ విద్యా విధానాన్ని తీసుకొస్తూ ఈ రోజున ఆ ఎన్సీఈఆర్టీ ద్వారా మొత్తం మన చరిత్రనే మాఫీ చేసేటువంటి పని ఇప్పటికే మోడీ చేశాడు, ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాడు. మోడీకి జోడిగా ఆ జాతీయ విద్యా విధానాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి కూడా నెత్తికెత్తుకుని ముందే దీన్ని అమలు చేసే పని ఇక్కడ కూడా చేస్తున్నాడు. ఇప్పటికే చరిత్ర పాఠాలు మార్చేశారు, ఇంకా మార్చేస్తున్నాడు. ఆయన చెప్పినవి చేస్తున్నాడు, చేస్తున్నవి చేస్తున్నాడు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో యాభై వేల ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ కావలసి ఉంది, ఖాళీగా ఉన్నాయి. అది పరిస్థితి. ఈ ఖాళీగా పోయిన పోస్టులు ఎటు వెళ్ళిపోతున్నాయో మనకి తెలియదు. మాకు కౌన్సిల్లో తప్పుడు సమాధానం చెప్తున్న మంత్రులు రికార్డుల కోసం తప్పుడు సమాధానం చెప్తున్నారు. ఓసారి ఏడు వందల పదిహేను అంటాడు, ఓసారి ఎనిమిది వేలు అంటాడు, ఓసారి పద్దెనిమిది వేల ఐదు వందలు అంటాడు, కేంద్రాలకే ముప్పై తొమ్మిది వేలు, పదకొండు వేలు, యాభై వేలు చెప్తాడు. ఇప్పటికీ పాఠశాలల విద్యారంగంలో ఖాళీలు నుండి మనకి వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఈ రకమైన పరిస్థితుల్లో విద్యారంగం ఇందాక భానుమూర్తి చెప్పినట్లుగానే ఈవేళ రాష్ట్ర పాఠశాల విద్యారంగాన్ని మొత్తంగా విధ్వంసం చేసేటువంటి పని, టీచర్లు లేకుండా టీచర్లు లేకుండా ముప్పై లక్షలు ఖర్చు పెట్టినటువంటి బిల్డింగ్ ఈ రోజున ముప్పై మంది కూడా విద్యార్థులు లేనటువంటి విద్యా విధానాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నటువంటి పరిస్థితులు.
రైతులకు సంబంధించి ఇటీవల అనేక మంది రైతులు కళ్ళల్లో పరిశీలిస్తూ ఉన్నాం. ఈయనేమంటాడు? విత్తనం నుంచి విక్రయమంటాడు. కానీ ఎవరికి అమ్ముతున్నాడు? ఇక్కడ ధాన్యం రాసులు కళ్ళాలు పోసిన వాళ్ళు ఎవరికి అమ్ముతున్నారు? నిన్న తూర్పుగోదావరి జిల్లాలో కొన్ని కళ్ళాలు పోయారు. సార్ మేము పద్నాలుగు వందల నలభై రూపాయలకి పద్దెనిమిది పద్నాలుగు వందల యాభై రూపాయలకి అమ్మేమని చెప్పున్నాడు స్వర్ణ. గిట్టుబాటు ధర ఎంతకు రావాలి? పదహారు వందల ముప్పై రూపాయలు ఎంతో రావాలి. షావుకారికి పట్టుకెళ్ళి ఇస్తున్నాడు. ఆయన ఏమో రైతు భరోసా కేంద్రంలో కొన్నట్టుగా ఆయన చూపుకున్నట్టు పరిస్థితి. ఆ వాళ్ళే చెప్తున్నారు, ఐదు గుంచాలుంటే కేంద్రం రాష్ట్రం కలిపి పదహారు వందల యాభై, రెండు గుంచాలున్నా పదమూడు పదమూడు వందల పదమూడు వేల ఆరు వందల యాభై, రెండు గుంచాలున్నా అంతే రేటు. ఒక ఒక ఎకరంతో ఎవడు బతకలే, నాలుగు ఎకరాలు కౌలు చేసుకున్నా ఆడికేమి రైతు భరోసా ఏమి అమలు జరగదు. ఆ రకమైనటువంటి పరిస్థితిలో ఇదేమి న్యాయమని చెప్పి కూడా మేము కౌన్సిల్లో ప్రకటించాం, కౌన్సిల్లో ప్రశ్నించాం. ఆయన ఏదో ఉచిత భరోసా అన్నారు, రైతుకి ఇచ్చేది ఉచితమా? రైతుకి ఇచ్చేది ఉచితమా? వాడి కరెంటు ఉచితమా? నువ్వు రైతు హక్కు పథకమా? రైతు ఉచిత పథకమా? అది కూడా సమాధానం చెప్పాల్సి. ఫ్రెండ్స్, విద్య, వైద్యం, మొత్తం అన్ని ఉపాధి, దీని అన్నింటిలోనూ అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గొప్ప ఫెయిల్యూర్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి విధానాలకు వ్యతిరేకంగా మోడీ గద్దె దిగాలి. మోడీని బలపరిచేటువంటి వాళ్ళందరూ కూడా గద్దె దిగాల్సిందే. అంటే మా దిగమంటే దిగడు, దించాలి అక్కర్లేదు, మన చేతి మీద ఉంది. అని చేత ఆ రకంగా దించాలని చెప్పి తెలియజేస్తూ మన రై మన డప్పు కళాకారులు ఎవరున్నారు ఇక్కడ? పాడవాడు.